వరంగల్ జిల్లా ఐనవోలు శ్రీ మల్లికార్జునుడు బ్రహ్మోత్సవాలకు సర్వం సిద్ధం చేశారు. సంక్రాంతి నుంచి ఉగాది వరకు జరిగే జాతర బ్రహ్మోత్సవాలు నేడు ప్రారంభం కానున్నాయి. జానపదుల జాతరగా ప్రఖ్యాతి పొందిన మల్లికార్జున స్వామిని దర్శించుకునేందుకు భక్తులు రెడీ అవుతున్నారు. బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశామంటున్న ఆలయ ఈవో నాగేశ్వరరావుతో మా ప్రతినిధి సుధాకర్ ఫేస్ టు ఫేస్.
పూర్వం 1100 శతాబ్దాల నాటి యొక్క ఐనవోలు మల్లికార్జున స్వామి దేవస్థానం ప్రతి సంవత్సరం సంక్రాంతి మొదటి రోజు మొదలుకొని ఉగాది వరకు ఈ యొక్క జాతర నిర్వహణ మొత్తం కొనసాగుతుంది. ఈ యొక్క జాతర నిర్వహణకు సంబంధించి ఎలా కొనసాగుతుంది, జాతరకు వచ్చే భక్తులకు కానీ ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారని తెలుసుకోవడానికి ఐనవోలుకు సంబంధించిన ఈవో నాగేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. నాగేశ్వరరావు గారు మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ యొక్క దేవస్థానానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు? గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏమైనా మార్పులు చేర్పులు చేయడం జరుగుతుందా?
శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామ మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా 2025 సంవత్సరానికి విచ్చేస్తున్నటువంటి భక్తజనానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనకు సంక్రాంతి నుంచి ఉగాది వరకు 3 మాసాలు ఈ యొక్క జాతర ఉత్సవాలు జరుగుతాయి. మెయిన్ బ్రహ్మోత్సవాలు వచ్చేసి మనకు 13, 14, 15 ఈ 3 రోజులు కార్యక్రమాలు భారీ ఎత్తున జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్నటువంటి భక్తజనానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నూతనంగా మనం ఇప్పుడు క్యూ లైన్స్ కూడా గతంలో ఏంటంటే విఐపీస్ వచ్చినప్పుడల్లా ఈ సాధారణ భక్తులకు కూడా కొంత ఇబ్బంది కలిగిన మాట వాస్తవమే. దాన్ని దృష్టిలో పెట్టుకొని క్యూ లైన్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది. ఈసారి క్యూ లైన్స్లలో కూడా వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది మహిళలు పొద్దుటి నుండి సాయంత్రం వరకు లైన్లో ఉంటారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే మాదిరిగా వచ్చేసి నల్లాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీటి వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వివిధ కూడళ్ళల్లో కూడా పర్మనెంట్గా ఉండే విధంగా కూడా తాగునీటి వసతి కూడా ఏర్పాటు చేసి నల్లాల ద్వారా వాళ్ళకు ఇచ్చే విధంగా కూడా సప్లై చేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ కూడళ్ళ చెట్ల కింద కానీ ఇక్కడ ఉండే వాళ్ళకు కూడా ట్యాంకర్ల ద్వారా కూడా నీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. మనకు పురపాలక సంఘం నుంచి 200 మంది వాళ్ళు డిప్యూటీ చేయడం జరుగుతుంది. వివిధ గ్రామ పంచాయతీల నుంచి కూడా 250 మంది వాళ్ళు వస్తున్నారు. దేవాలయం నుండి 100 మందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతరంగా వెంట వెంటనే శుభ్రం చేసేసి ఆ యొక్క చెత్తను కూడా డంపింగ్ చేయడానికి కూడా 10 ట్రాక్టర్లు కూడా ఎంగేజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క జాతర ప్రాంగణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మేము మొత్తం పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సీసీ కెమెరాలు కూడా ప్రత్యేకంగా ఒక 80 ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఉన్నాయి పర్మనెంట్గా ఉన్నాయి 72 సీసీ కెమెరాలు ఉన్నాయి. అవి కూడా అందుబాటులోకి ఉన్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా భక్తులకు మేము అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాం.
ఎందుకంటే గతంలో చూస్తే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం, ఎందుకంటే దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు ఉన్నారు. కొండ సురేఖ సొంత జిల్లాలో ఈ యొక్క దేవస్థానం ఉంది. ఈ యొక్క ఏర్పాట్ల పైన కొండా సురేఖ తరపు నుంచి కానీ ఇంకా ప్రభుత్వం తరపు నుంచి కానీ ఏమైనా ఫండ్స్ కానీ ఎంత రిలీజ్ అయినా ఇప్పటివరకు?
అంటే వాళ్ళు మనకు అభివృద్ధి చేయడానికి వాళ్ళు కూడా మనకు ముందుకు రావడం జరుగుతుంది. మంత్రి గారి ఆదేశానుసారంగా, ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా మొన్ననే రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ రివ్యూ మీటింగ్లో కూడా చైర్మన్ గారి ద్వారా మనకు డార్మెటరీ హాల్ కూడా గతంలో నిర్మాణం చేసినటువంటిది అది ఏంటంటే పునాది లెవెల్ అని ఆగడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అది మొత్తం కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి అన్నారు. మిగతా 3 కూడా సులభ్ కాంప్లెక్స్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అవి కూడా అతి త్వరలో ప్రారంభమవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తుండడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర నలుమూలనే కాకుండా ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు వచ్చే అవకాశం ఉంది. సుమారు 25 నుంచి 30 లక్షల వరకు ఈ యొక్క భక్తులు వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. దీంట్లో వచ్చే భక్తులకు కానీ రవాణా సౌకర్యం కానీ ఇతరంత సౌకర్యాలు ఎలా నిర్వహించబోతున్నారు?
మనం ఆర్టీసీ వారిని కూడా మన సమన్వయ కమిటీలో మనం చర్చ చేసుకోవడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారిని కూడా మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొమరవెల్లికి పోయే ఆనవాయితీ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ప్రత్యేకంగా కూడా బస్సులు మనకు ఎల్లవేళలా ఇక్కడే ఉండే విధంగా కూడా తగు ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. వారి సహాయ సహకారాలతో కూడా మేము జాతరలో పబ్లిక్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే గతంలో చూస్తే ఇక్కడ కొన్ని చిన్న చిన్న అవాంఛనీయ ఘటనలు కూడా జరగడం జరిగింది. ఎందుకంటే ఇటు ఇక్కడ ఉన్న సామాన్యమైన మీ యొక్క సిబ్బంది కాకుండా వాళ్ళు కంట్రోల్ చేయలేకపోతున్నారు. పోలీస్ సిబ్బంది ఎంతవరకు పాల్గొనబోతున్నారు? పోలీస్ సిబ్బంది ఎంతమందిని ఇక్కడ ఉన్నారు?
గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మొన్న సమీక్ష సమావేశంలో సిపి గారి ఆదేశానుసారంగా పోలీసు వారి సిబ్బందిని కూడా మనం 350 మంది గతంలో రావడం జరిగింది. ఈసారి ఇంకొక 100 మందిని రెట్టింపు చేసేసి 450 మందిని కూడా ఏర్పాటు చేస్తే ఇలాంటి ఏమైనా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా, ఏమీ జరగకుండా కూడా వారి భక్తులకు ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిరంతరంగా ఉండే విధంగా తగు ఏర్పాట్లు చేస్తున్నాం.
Thank you sir. ఇది ఈవో గారు చెప్పేది. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పడం జరుగుతుంది. ఇటు ఆర్టీసీ నుంచి వచ్చేది కానీ ఇటు పోలీస్ సిబ్బంది కానీ, ఇదే కాకుండా చూస్తే ఇక్కడ వీరికి కావాల్సిన పారిశుద్ధ సిబ్బంది, దాంతోపాటు మెడికల్ సిబ్బంది కానీ మొత్తం ఫైర్ సిబ్బంది అందరూ కూడా పాల్గొని వారికి ఎలాంటి భక్తులు కూడా ఇబ్బందులు లేకుండా అన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామని చెప్పడం జరుగుతుంది ఈవో గారు. ఐనవోలు దేవస్థానం నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.